హాయ్ అండి, మనందరి ఇంట్లో యూజ్ అయ్యే ఒక మంచి టిప్పు. మనం కిచెన్లో గిన్నెలు కడిగిన తర్వాత అప్పుడప్పుడు షింక్ అనేది పైప్ లైన్ ఇలా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. వాటర్ మొత్తం కూడాను స్ట్రక్ అయ్యి వెళ్ళవండి. అలాంటప్పుడు మనము ఎక్కువ కష్టపడకుండా ప్లంబర్ని వీళ్ళని పిలిచే పని లేకుండా మనం ఈజీగా ఈ పైప్ లైన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక వేస్ట్ బాటిల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు బేకింగ్ సోడా, అలానే 2 మూతల వరకు వెనిగర్ వేసేసుకోండి. బేకింగ్ సోడా క్లీనింగ్ పర్పస్లో బాగా యూజ్ అవుతుందండి. మూత పెట్టుకొని దీన్ని బాగా షేక్ చేసామంటే మనకు ఒక ప్రెషర్ లాగా ఫామ్ అవుతుంది. మూత తీసి వెంటనే ఆ పైప్ లైన్ దగ్గర ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే మనకి ఆ బ్లాక్ అనేది ఈజీగా క్లియర్ అయిపోతుందండి. చూడండి, మీరు చూస్తుండగానే వాటర్ మొత్తం కూడాను ఈజీగా మనకి వెళ్ళిపోతూ ఉన్నాయి కదా. ఇలా మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు షింక్ని నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత కొన్ని హాట్ వాటర్లో లెమన్ వేసేసుకొని ఆ వాటర్ని ఈ పైప్ లైన్లో పోయడం వల్ల పైపుకు పట్టిన జిడ్డు కూడాను ఈజీగా రిమూవ్ అయిపోతుంది. షింక్ మంచి స్మెల్ వస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.